నమస్తే, welcome to New Tv Telugu. గత ప్రభుత్వంపై ప్రధానంగా YSRCP అలాగే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే ప్రభుత్వానికి ప్రత్యేక సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వీరిపై, అలాగే పోలీసు ఉన్నతాధికారులు కొంతమందిపై, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులపై ఉద్యోగ సంఘాల జేఏసీ కన్వీనర్ suryanarayana ఆయన ఫిర్యాదు చేయటం అనేది చాలా సంచలనమైనటువంటి అంశంగా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతుంది. suryanarayana ఈయన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక అలాగే పెన్షనర్ల సంఘానికి సంబంధించినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. ఆ కమిటీకి చైర్మన్గా కన్వీనర్గా suryanarayana వ్యవహరిస్తున్నారు. ఆయనపై YSRCP సర్కార్ గతంలో అనేక రకాలుగా వేధించాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు, ఐపీఎస్ అధికారులు సీతారామాంజనేయులు, ఇటువంటి వారు తనను మానసికంగా శారీరకంగా వేధించారు, వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి మీడియా ముందు ఆయన ఆవేదన వెల్లగక్కారు.
తెల్లవార్లు రెండు రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అసలు ఈ రా ఇదిగాక నా నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా రెండు మొబైల్ నెంబర్స్, ఆనాడు నేను ఉపయోగించే రెండు మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు. నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా. నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. నేను ఆనాడు గవర్నర్ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులు వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని, నా ఫోను ట్యాపింగ్ చేయబట్టే కదా వారికి తెలిసింది. వెంటనే నా దగ్గర నన్ను నా దగ్గరికి వచ్చి పిలిపించి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అనే అధికారి దగ్గర కూర్చోబెట్టి, నువ్వు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని కలవడం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పి చెప్పాడు.
అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ఉద్యోగ సంఘాల్లో దాదాపు కొంతమంది వైఎస్ఆర్సీపీకి, కొన్ని సంఘాలు అయితే తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నట్లు ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో suryanarayana మరికొంతమంది ప్రతినిధులు గతంలో ఉద్యోగుల పట్ల జరుగుతున్నటువంటి ఆ యొక్క ఏవైతే అణచివేతకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఉన్నాయో, అలాగే ఉద్యోగుల పట్ల చేస్తున్నటువంటి అరాచకాలు కానీ అక్రమాలు కానీ వాటిపై ఫిర్యాదు చేసి మీరు పరిశీలించండి, మా సమస్యలపై పోరాటం చేయండి అని చెప్పి సూర్యనారాయణతో పాటు మరికొంతమంది ఉద్యోగ సంఘ నేతలు నారా చంద్రబాబు నాయుడిని అలాగే పవన్ కళ్యాణ్ కూడా కలవటం జరిగింది. ఆ కలిసిన తర్వాత ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. నన్నే కాదు, నా కుటుంబ సభ్యులను కూడా వేధించారు. నాకు సంబంధించినటువంటి కార్ డ్రైవర్ని అయితే రకరకాల పోలీస్ స్టేషన్లు తిప్పి నరకయాతన చూపించారు. దయచేసి నాకు న్యాయం చేయండి. YSRCP అధికారంలో ఉన్నప్పుడు మేము ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాం. ఎవరైతే నన్ను కావాలని ఇబ్బందులకు గురి చేశారో వారిపై చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. ఆయన తాజాగా మీడియాతో మాట్లాడారు. కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూద్దాం.
ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీసులో నేను డేట్లతో సహా చెప్తా, వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది. ఆఖరికి జూన్ ఒకటో తారీఖు, ఇంకా నేను వినకపోతే జూన్ ఒకటో తారీఖు నాడు రాత్రి ఏడు గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా రూమ్లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు. ఆనాడు ఇప్పుడు నా ఫోన్లు వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో double seven eight zero seven two nine zero nine seven అనే నా మొబైల్ నెంబర్తో వారికి వీడియో కాల్ మాట్లాడి ఇచ్చారు. ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే ఎనిమిదిన్నర తర్వాత you are no more, భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు. నేను వారిని అడిగా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు వాడు పదప్రయోగం చేస్తూ ఉన్నారు, నో మోర్ భగవంతుడు కూడా కాపాడలేదంటే అర్థం ఏంటి, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా అని వారిని నేను ప్రశ్నించా. అవన్నీ నాకు తెలీదు, ఎస్ఆర్కే చెప్పమన్నాడు, చెప్పాను అని చెప్పి చెప్పాడు. ఆ మర్నాడు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఉదయం అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళాను ఈ విషయాలు చెప్పడానికి. వారు దీన్ని అర్థం చేసుకుని ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ, దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు, మనం ఈ రాజ్య వ్యవస్థని కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకుంటూనే ఈ వ్యవస్థని కాపాడుకోవాలని ఆయన నాకు ధైర్యం చెప్పారు నాడు.
మొత్తానికి సూర్యనారాయణ ఆవేదన అది. అంటే రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల సమస్యలను పరిష్కరించండి మహాప్రభు అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తే అవి పట్టించుకోకపోగా మాపై దౌర్జన్యాలు, రకరకాల ఆరోపణలు, లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారు. ఈ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం జరగాలి అనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా వినిపిస్తుంది. మొత్తానికి కూటమి నేతలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మేము న్యాయం చేస్తాం, ఖచ్చితంగా మాకు మీరు ఓటు వేయండి అని అప్పీల్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి ఇప్పుడు తాజాగా suryanarayana ఉద్యోగ సంఘాల ప్రతినిధుల తరపున ఆయన మాట్లాడటం, కంప్లైంట్ చేయటం అనేది కూడా ఉద్యోగ సంఘాల్లో భిన్నమైనటువంటి చర్చగా మారింది. ఈయన కొంతమంది అపోజ్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో రానున్న కాలంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, మరి ఈయన ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదు ఉందో కంప్లైంట్, దాన్ని బేస్ చేసుకుని ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది.